నా అడుగుల లెక్క ఆయనకు తెలియజేసేదను, రాజువలే నేను ఆయన యొద్దకు వెళ్ళెదను. యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. ప్రే జీసస్. ఈరోజు ఫిబ్రవరి fifth Thursday. Good morning. పరలోక నేస్తం సంఘ బిడ్డలకు, ఆత్మీయులకు, దైవజనులకు, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాలు మన ప్రియులందరికీ కృపాక్షేమములు సమృద్ధిగా విస్తరించునుగాక. ఆమేన్. ఫ్రెండ్స్, ఇక్కడ యోబు అంటున్నాడు, నా అడుగుల లెక్క నేను ఆయన తెలియచెప్తాను, రాజువులే నేను ఆయన ఎదుకు వెళదాను. అంటే మంచి మనస్సాక్షిని కాచుకుంటున్నాడు, విశ్వాసాన్ని కాచుకుంటున్నాడు, పవిత్రతను కాపాడుకుంటున్నాడు. దేవుని యొక్క వాక్య ప్రకారముగా ఆ మేరకు అడుగులు వేస్తున్నాడు, ఏ మాత్రం తప్పుకోకుండా. అందుకని దేవునికి నేను నా లెక్క అప్పచెప్తానంటున్నాడు. నేను నన్ను లెక్క అడిగితే మనం ఎలా ఉంటాం? యథార్థంగా వాక్యానుసారంగా అడుగులు వేస్తున్నావా? నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అంటున్నాడు. ఆత్మఫలం గురించి దేవుడు మాట్లాడుతున్నారు. ఫ్రెండ్స్, ప్రాక్టీస్ చేస్తున్నావా? పరిశుద్ధాత్మకు చోటిస్తున్నావా? నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మకు చోటిచ్చి ఆయనకు లోబడతావో, దేవుడు నీలో ఉండి నాలో ఉండి ఆయన భక్తి చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంతే. దేవుని పరిశుద్ధాత్మకు నువ్వు చోటు ఇవ్వలేదా, ఆయనకు నువ్వు లోబడలేదా, సరెండర్ అవ్వలేదా, నువ్వు నువ్వుగా ఉంటావు. నువ్వు నువ్వుగా ఉంటే ఆయన్ని సంతోషపరచలో నీ లెక్క ఆయనకి అప్పచెప్పలేవు. అటు ఇటు తొట్టిల్లిపోతావు, కృపను కోల్పోతావు. కాబట్టి ఇది మొదలుకున్న దైవ కుమారుడుగా ప్రత్యక్షత నీలోంచి నాలోంచి రావాలంటే దేవునికి నా అడుగులు లెక్క నేను చెప్పాలి. ఆయన దగ్గరికి వెళ్ళి తలెత్తుకుని, ప్రభువా మీరు చెప్పినట్టు నేను చేశాను, నీ ఇష్టానుసారం నేను బతికాను అని చెప్పాలి. దావీదు దేవునికి హృదయానుసారుడుగా జీవించాడు. ఎస్, అబ్రహాము స్నేహితుడిగా జీవించాడు. నీవు నేను కూడా అలాగున అడుగులు వేద్దామా? యోబు అన్ని విషయాలు లెక్క చెప్పాడు. దేవుని వాక్యాన్ని పక్కన పెట్టలేడు. నీవు నేను కూడా వాక్యానుసారంగా అడుగులు వేస్తే దైవ దీవెనలు మనవే, దైవ ఆశీర్వాదం మనదే. ఆ మేరకు పరిశుద్ధాత్మకు చోటిద్దాం. ఆశ్చర్యకరుడా, నీ ఆత్మను మా పైన కుమరించండి, పరిశుద్ధాత్మ శక్తిని నింపండి, లోబడి దిద్దుకునే వారంగా సహాయం చేయండి. యోబు అంటున్నాడు, నా అడుగులు లెక్క ఆయనకి అప్పచెబుతానంటున్నాడు. ఎంతగా ఖచ్చితంగా వాక్యానుసారంగా అడుగులు వేసాడు అయ్యా. కన్యకను చూసి నేను ఎలాగున ఊహింతును అంటున్నాడు యోబు ముప్పై ఒకటి అధ్యాయంలో. అలాగే విధవరాలను చూస్తే వాళ్ళకి నేను న్యాయం చేశానంటున్నాడు. ప్రభు, అన్ని విషయాలు నీ వాక్యానుసారం పరిశుద్ధత పవిత్రతను కాపాడుకున్నాడయ్యా. అలా మేము కూడా జీవించి ఫ్రూట్ఫుల్గా మారాలి, దైవ కుమారులుగా మేము సిద్ధపడాలి, అనేకులు దీవెనకరంగా మారాలి. మా వెళుతున్న పోర్చు, మా అక్కర్లు తీర్చి, మా సమస్యను సాల్వ్ చేయండి, చీకటాత్మను లయపరచండి. ఏసు నామములో ఏ బిడ్డకి ఏదో అవసరం తెలుసు నీకు, కృప తెరవండి. ఎగ్జామ్స్ రాస్తున్నారు, ప్రాక్టికల్ ఎగ్జామ్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, అన్నింటిలో కూడా తోడేయండి, కృప చూపించండి. ఆయన ఎగ్జామ్స్ రాసి ప్రతి బిడ్డకి, ఇంటర్వ్యూకి వెళ్ళిన ప్రతి బిడ్డ తోడేయండి, మంచి జాబ్స్, మంచి ఆపర్చునిటీస్ ఇవ్వండి.
దీవెనివ్వండి, మంచి రిజల్ట్స్ ఇవ్వండి, కృప చూపించండి. ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చండి, ప్రతి ఒక్కరిని రెక్కలేని కాయండి. కృపాక్షేమాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. నీకు వృద్ధికరమైన ఏ శక్తులు ఎవరిని పనిచేయనివ్వద్దు. అన్ని విషయాలు కూడా నీ దీవెన సమాధానం తోడయించి నడిపించండి. ప్రతి వ్యాధిని గద్దించండి, మరణకరమైన వ్యాధులు గద్దిస్తున్నా హాస్పిటల్ కూడా స్వస్థపరిచి విడుదల ఇవ్వండి, కృప చూపించండి. కుటుంబాలు నెమ్మదిని, సఖ్యత, సమాధానం ఇవ్వండి. బిజినెస్ను దీవించండి, ఫైనాన్షియల్ మెరాకిల్స్ చేయండి నాయన. ఈ అన్ఎండింగ్ ఫెస్టివల్స్లో స్పెషల్ సీడ్ విత్తడానికి మా బిడ్డలు ప్రతి ఒక్కరి చేతులు బలపరచండి, గొప్ప కార్యాలు చేయండి. ప్రతి వారి వెలుతురు పోర్చండి. విదేశాలు మా ప్రియులను జ్ఞాపకం చేసుకో. షైనీ జకరియాలను, జగ జాన్సన్ గారి ఫ్యామిలీని, కరుణ అవినాష్ ప్రభా, అలాగే ఆ బిడ్డల్ని మణి బ్రదర్ని చూడమని జ్ఞాపకం చేసుకో, హరీష్ని జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ఉన్నారు ప్రభు. ఇస్తారు అందరినీ కూడా కృపలో జ్ఞాపకం చేసుకొని కృపకు వారసులుగా చేయండి నాయన. వారందరిని కూడా ప్రొటెక్ట్ చేయండి, కృపాక్షేమాలతో వేయించండి, మా బిడ్డలను బలపరచండి. అవసరాలు జాబ్ లేని బిడ్డలు జాబ్స్ ఇవ్వండి, ఐక్స్ కూడా ఐక్స్ ఇవ్వండి, సమాధానం సమాధానం అండి, నెమ్మది లేని బిడ్డ నెమ్మదిని ఇవ్వండి. సంఘాన్ని మరింత బలపరిచి ప్రామిస్లో ప్రాబ్లమ్ సాల్వ్ చేసి చీకటి తొలగించి సిద్ధాపూర్ ల్యాండ్స్ ఆశీర్వాదకు మార్చండి, చీకటి ఆత్మ లయపరచండి, ప్రొటెక్ట్ చేయండి ప్రభు, అన్నింటిని ప్రొటెక్ట్ చేయండి. ఇక్కడ కూడా చర్చి విషయాలు కూడా దీవెన దయచేసి ఫోర్త్ జరిగే సెంటర్ కూడా కృప చూపించండి, అన్ని విషయాలు కార్యాలు చేసి దీవెన ఇవ్వండి. ప్రతి సంఘ బిడ్డను బలపరచండి. పరలోకనేస్తే రోజు సంఖ్య పెరగాల, ఉన్న బిడ్డలను బలప పరిచారకుని బల ప్రతి ఒక్కరిని బలపరచి ఈరోజు బర్త్డే వెడ్డింగ్ యానివర్సరీ బిడ్డలు దీవించి దీర్ఘ ఆయుష్ కృపాక్షేమం సమాధానం దయచేయమని ఇవ్వండి. సాతానికి లయపరచండి. ఏసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఫ్రెండ్స్, వచ్చే ఆదివారం మనకి సిక్స్త్ ఆలివ్ ఆయిల్ అనాయింటింగ్ ఫెస్టివల్. ఒక ఘనమైన సీడ్ విత్తడానికి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుదామా? విత్తిన ప్రతి ఒక్క బిడ్డ అద్భుతమైన పంటను దేవుడు ఇచ్చునుగాక, కృపనిచ్చునుగాక, నీ వెలుతును పూచిన మిరాకిల్స్ చేయనుగాక. May God bless you all. Have a nice day.